Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనం, అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. ఆమెన్. మన యొక్క పేదరికాన్ని చూసి, మన యొక్క లేమిని చూసి, మన యొక్క కనీస అవసరాలను తీర్చుకోలేని పరిస్థితిని చూసి, మన యొక్క ప్రార్థనను దేవుడు విని మన అవసరాలను తీర్చుకోవటానికి అవసరమైనటువంటి ఒక మరుగైన ధనాన్ని సైతము ఆయన మన కొరకు సమకూర్చబోతూ ఉన్నాడు. ఆ మరుగైనటువంటి రహస్యముగా ఉన్నటువంటి ధనాన్ని సైతము ఆయన మన కోసము సమకూర్చబోతూ ఉన్నాడు. మన ప్రార్థనను విని మనము ఊహించని, మన ఆలోచనకు కూడా రానటువంటి ఒక గొప్ప కార్యములు ఆయన మన జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. వీళ్ళు పిసినారి వాళ్ళు, వీళ్ళు సహాయము ఎవ్వరికీ సహాయము చెయ్యరు అనుకున్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా మనకి సహాయము చేయించబోతూ ఉన్నాడు దేవుడు. వీళ్ళు నా శత్రువు, వీడు నా దగ్గరుంటే లాక్కొని తీసుకొని వెళ్ళిపోతాడు కానీ నాకు సహాయము చెయ్యడు అనుకునేటటువంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా, అనుకునేటటువంటి శత్రువుల దగ్గర నుంచి కూడా మనకి సహాయము అందించబోతూ ఉన్నాడు దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగానే ఉన్నారు, కానీ ఒక్క రాత్రిలోనే వారి జీవితం అంతా మారిపోయింది. దేవుడు తలచుకుంటే కొంచెం సమయం చాలు మన యొక్క హీనమైన స్థితిని, మన యొక్క పేదరికాన్ని, మన యొక్క లేమిని తీసివేసి ధనవంతులుగాను ఒక ఉన్నతమైన స్థానం కలిగిన వ్యక్తులుగాను మార్చగలుగుతాడు. ఆయనకి చాలా కొంచెం సమయమే పడుతుంది. కొన్ని లక్షల మందిని, ముప్పై నలభై లక్షల మందిని రాత్రికి రాత్రి ఆయన ధనవంతులు చేసిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. బానిసలుగా ఉండి, లేమి పరిస్థితుల్లో ఉండి ఐగుప్తు దేశంలో నుంచి బయటికి వచ్చే ముందుగా ఆయన చెప్పింది ఏంటంటే, నీకు తెలిసిన వారి దగ్గర బంగారము కానీ వెండి కానీ విలువైన ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని రండి, వాళ్ళందరిని అడిగి తీసుకొని అని చెప్పి అవన్నీ తీసుకొని వెండితో, బంగారముతో, ధనముతో, ఆ రోజుల్లో ధనముగా భావించే వాటన్నిటిని తీసుకుని ఐగుప్తు దేశాన్ని రాత్రికి రాత్రి దాటి వచ్చేశారు. ఇప్పుడు తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళే అవకాశము లేదు, కనాను దేశానికి వెళ్ళాల్సిందే. అంటే ఒక్క రాత్రిలోనే వాళ్ళందరినీ ధనవంతులు చేశాడు. ఒక్క రాత్రిలోనే వాళ్ళ యొక్క పేదరికాన్ని పోగొట్టాడు. ఒక్క రాత్రిలోనే వారి యొక్క కనీస అవసరాలను తీర్చుకోలేని స్థితి నుంచి బయటికి తీసుకొని వచ్చాడు.
వాళ్ళు ఊహించలా, వాళ్ళు వాళ్ళ ఊహకు అందలా దేవుడు ఇట్లా చేస్తాడు, దేవుడు ఇట్లా ఒక ఉన్నతమైన స్థితిని కల్పించబోతూ ఉన్నాడనే ఊహ కూడా వాళ్ళకి రాలా. ఎలాగైతే వారిని రాత్రికి రాత్రే వారిని దేవుడు ధనవంతులను చేశాడో, రాత్రికి రాత్రే వాళ్ళ పరిస్థితులు మారినాయో, ఇప్పుడు ఆయన మనకేం వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే, నేను మరుగైన ధనాన్ని సైతము నీ కోసము సమకూర్చబోతూ ఉన్నాను. మన ఊహకి అందదు, మన ఆలోచనకి అందదు ఆయన మన జీవితంలో చేయబోయే కార్యం. ఆశా కుమారుడైనటువంటి యెహోషాపాతు రాజుగా ఏర్పాటు చేయబడిన తర్వాత, అంటే ఆసా చనిపోయిన తర్వాత యెహోషాపాతు రాజుగా ఏర్పాటు చేయబడ్డాడు. రాజుగా ఏర్పాటు చే ఏర్పాటైన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే, తన పితరుడైనటువంటి పితరుడు అయినటువంటి దావీదు నడిచిన మార్గంలో నడిచాడంట. ఆయన ప్రకారము అడుగులు వేశాడంట. ఆయన ప్రకారము అడుగులు వేస్తూ ఆ దేశంలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలన్నిటినీ తొలగించేశాడు, తీసివేశాడు. బయలుదేవతలను ఆశ్రయించక తన తండ్రి, తన పితరులు, తన పితరుడైనటువంటి దావీదు ఆశ్రయించిన దేవుణ్ణి, ఆసా కూడా కొంత దేవుణ్ణి ఆశ్రయించాడు కాబట్టి తన తండ్రి ఆశ్రయ తన తండ్రి ఆశ్రయించిన దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈ ప్రజలందరి చర్యల ప్రకారము, వీళ్ళందరి మాట ప్రకారము నడుచుకొనక దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నాడు. ప్రజలను మెప్పించాలని, ఆ ప్రజలకి మా ప్రజల మాట వినాలని, వారి వారి దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని, వారి దృష్టిలో మంచివాడిగా మారాలని ప్రజల మాట వినలా, దేవుని ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటూ వచ్చాడు. అట్లా నడుచుకుంటూ రావటాన్ని బట్టి ఆయన యొక్క రాజ్యాన్ని దేవుడు స్థిరపరిచారు. గొప్ప ఐశ్వర్యాన్ని, ఘనతను ఆయనకి ఇచ్చాడు. అట్లాగే తను చేసినటువంటి ఆ వ్యర్థమైన ఆ దేవతలకు పూజించేటటువంటి వాటన్నిటినీ, ఆ బలిపీఠాలన్నిటినీ పడగొట్టాడు. ఆ బొమ్మలన్నిటినీ తీయించేశాడు. అట్లాగే ధర్మశాస్త్ర గ్రంథాన్ని బోధించటానికి కొంతమంది ప్రవక్తలను ఏర్పాటు చేసి ప్రతి పట్టణానికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని బోధించండి, ధర్మశాస్త్రాన్ని తెలియజేయండి అని చెప్పి కొంతమంది ప్రవక్తలను కూడా ఆయన ఏర్పాటు చేశాడు. దావీదు మార్గంలో నడిచాడు. ఆ బయలుదేవతలన్నీ పడగొట్టాడు, ఆ విగ్రహాలని పడగొట్టాడు, ఆ పూజలు చేసే వాటన్నిటినీ చేయకుండా ఆపివేశాడు. అట్లాగే ధర్మశాస్త్రాన్ని బోధించడానికి కొంతమందిని ఏర్పాటు చేశాడు ప్రవక్తలను. ఈ విధంగా చేయటాన్ని బట్టి దేవుని యొక్క కాపుదల అతని మీదకి చాలా బలముగా ఉండి ఏ శత్రువైనా అతని మీదకి రావాలంటే భయపడేలాగా దేవుడు చేశాడు. ఇంత ఇంత చేస్తూ ఉన్నప్పుడు జరిగినటువంటి దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి ఆ మరుగైన దానము ఏంటంటే, ఎవరైనా శత్రువు దగ్గర నుంచి ఏమీ తీసుకోలేవు, కానీ ఈయన శత్రువు దగ్గర నుంచి కూడా పన్నును కట్టించుకుంటూ కానుకలను తీసుకుంటూ వచ్చాడు. మనం గమనిస్తే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. యూదా దేశము చుట్టూ నుండు దేశముల రాజ్యములన్నిటి మీదకి యెహోవా భయము వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయకుండుండిరి. ఫిలిష్తీయులు కొందరు యెహోషాపాతుకు పన్నును కానుకలను ఇచ్చుచూ వచ్చిరి. అరబీయులను అతనికి ఏడు వేల ఏడు వందల గొర్రెల పొటేళ్లను ఏడు వేల ఏడు వందల మేకల పోతులను తెచ్చుచూ వచ్చిరి. అంటే ఒక్కసారి కాదు, అవి జరుగుతూనే ఉన్నాయి. ఫిలిష్తీయులు ఎవరు? శత్రువులు వీళ్ళు. వీళ్ళు ఎప్పుడూ ఇజ్రాయేలీల మీద కానీ యూదావారి మీద కానీ ఎట్లకట్ల వీళ్ళని జయించాలి అన్న ఉద్దేశముతో ఎప్పుడూ యుద్ధాలు చేస్తూ ఉండేవాళ్ళు. అట్లాంటిది ఆ ఫిలిష్తీలే యెహోషాపాతుకి పన్ను కడుతున్నారు. ఆ ఫిలిష్తీలే యెహోషాపాతుకి కానుకలు ఇస్తూ ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న దేశాల వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి యెహోషాపాతుకి ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మీద ఆ దేశాలన్నిటికీ ఆ యెహోషాపాతు మీద ఒక భయం ఏర్పడింది. ఇతనికి దేవుడు తోడై ఉన్నాడు, ఇతనితో మనం యుద్ధము చేయలేము, ఇతన్ని మనము జయించలేము అనే ఒక భయం ఏర్పడింది. అసలు శత్రువు ఎక్కడైనా మనకి సహాయం చేస్తాడా? శత్రువు ఎప్పుడైనా మనకు ఒక కానుక ఇస్తాడా? మన దగ్గర ఉంటే లాక్కోవాలని, మనల్ని జయించాలని, మన దగ్గర ఉన్నది తీసుకొని పోవాలని ఆలోచన కలిగి ఉంటాడే కానీ అసలు శత్రువు దగ్గర నుంచి పన్ను కట్టించుకుంటున్నాడంటే దేవుడు ఎంత గొప్ప మరుగైన ధనాన్ని ఆయనకు ఏర్పాటు చేసి ఉన్నాడు. శత్రువు దగ్గర నుంచి ఒక ధనం వస్తుందని కానీ, ఒక కానుక వస్తుందని కానీ, ఒక పన్ను కడతాడని కానీ ఎవరు అనుకోరు. కానీ దేవుడు ఆ విధంగా ఒక మరుగైన ధనాన్ని యెహోషాపాతు కోసము ఏర్పాటు చేసి ఉంచాడు. ఆ విధంగా చేస్తూ ఉన్నాడు. ఆ చుట్టుపక్కల దేశాల వాళ్ళు కూడా అతనికి ఏదో ఒక కానుక తేటం, ఏదో ఒకటి ఇవ్వటం, ఏదో ఒకటి చేయటం జరుగుతుంది. ఎందుకంటే తనతో ఒక మంచి సంబంధాన్ని కలిగి ఉండాలి, ఒక స్నేహపూరితమైన సంబంధాన్ని కలిగి ఉండాలి. లేదంటే ఆ దేవుడు ఆ దేవుడు మన మీదకు వస్తాడేమో, దేవుడి పేరు మీద మన మీదకు వస్తారేమో, మనం జయించలేము. కాబట్టి యెహోషాపాతు ఒక మంచి సంబంధం కలిగి ఉండటమే మంచిదని చెప్పి శత్రువుల సైతము పన్ను కట్టేలాగున, శత్రువుల సైతము కానుకలు ఇచ్చేలాగున దేవుడు మార్చాడు. కనుక మన మనమున్నటువంటి ఈ పేదరికంలో, ఈ లేమిలో, ఈ యొక్క కనీస అవసరాలను తీర్చుకోలేని పరిస్థితుల్లో మనం ఉంటే దేవుడు మనకి తోడై ఉండి ఆయన మన కొరకు సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు. సమస్తమును సమకూర్చి మన చేతికి అప్పగిస్తాడు ఆయన. శత్రువులు సైతము మనకి సహాయము చేస్తారు, శత్రువులు సైతము మనకి కానుకలు ఇస్తారు. వీళ్ళు పిసినారి వాళ్ళు, వీళ్ళు చేయరు అనుకున్న వాళ్ళ సైతము మనకి సహాయము చేసేలాగా దేవుడే మారుస్తాడు. ఆయన వాగ్దానం చేసే దేవుడు, ఆయన వాగ్దానమును మర్చిపోని దేవుడు. ఆయన మనకు ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది ఖచ్చితంగా జరిగించే దేవుడు కనుక దానిని మన జీవితంలో ఆయన జరిగించునుగాక. ఆమేన్.